ఈయన పేరు రామచంద్ర, ఊరు అనంతపురం జిల్లా. ఈయన దగ్గర బేల్దార్ పని చేసుకున్న వాళ్ళు, నేర్చుకున్న వాళ్ళు 100 మందికి పైగా ఉన్నారంట. ఈయన శిష్యులు నాకు ఎదురయ్యి ఈయన గురించి చాలా గొప్పగా చెప్తారు. ఆ రోజు ఆయన ఇచ్చిన బేల్దారి పని శిక్షణ వలన ఈరోజు మేము గొప్ప గొప్ప బేల్దారులుగా తయారైనాం. అందుకే ఈరోజు ఆయన నేర్పించిన పని మాకు ఈరోజు మా ఇంటిల్లిపాది సంతోషంగా ఉండేలాగా డబ్బు సంపాదించుకుంటున్నాం అని ఈయన శిష్యులు చెప్తుంటే నాకెంతో సంతోషమైంది. ఎందుకంటే ఈయన నేర్చుకున్న ఒక విద్యను 100 మందికి పంచించగలిగినాడంటే 100 కుటుంబాలు సంతోషంగా ఉన్నట్లే కదా. అందుకే నేను ఈయనను మీ అందరికీ, నా స్నేహితులకు, నా శ్రేయోభిలాషులకు ఈరోజు మిమ్మల్ని ఈయనను రామచంద్రను పరిచయం చేస్తున్నాను. ఈయనలాగా మనం కూడా మనకు మనము నేర్చుకున్న విద్యను మనతోనే అంతం కాకుండా మనము కూడా మనము నేర్చుకున్న విద్యను 10 మందికి పంచాలని కోరుకుంటూ ఈ వీడియోను మీ అందరికీ దృశ్య రూపంలో చూపిస్తూ తెలియచేస్తూ సంతోషపడుతున్నాను. మీరు నేర్చుకున్న ఏ విద్య అయినా సరే మరో 10 మందికి పంచి వాళ్ళకు ఉపాధి కల్పించాలని మనసు పూర్తిగా కోరుకొనుచున్నాను. ఎవరైనా సరే మీకుగా మీరు నేర్చుకున్న విద్యను 10 మందికి నేర్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకు.